ఆదిలాబాద్ జిల్లాలో జాగృతి జనం పాట కార్యక్రమంలో భాగంగా పర్యటించిన భారత్ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని సందర్శించారు. అనంతరం అక్కడ చదువుకుంటున్న నిరుద్యోగులతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను నమ్మించి మోసం చేసిందని ఆమె ఆరోపించారు. అనేక వాగ్దానాలు చేసి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదని విమర్శించారు. వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని, దాని ప్రకారం నియామకాలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం గత భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు నియామకాలను చేపడుతుందని, కొత్తగా చేసిందేమీ లేదని పేర్కొన్నారు. తాను లైబ్రరీకి వచ్చి చూస్తే చాలా మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం సీరియస్ గా ప్రిపేర్ అవుతూ ఉన్నారని, వారి ఆశలు ప్రభుత్వం అడియాసలు చేస్తోందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
బాట కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్ లో ఉన్నటువంటి ప్రభుత్వ లైబ్రరీకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అనేక మంది నిరుద్యోగులు, యువతీ యువకులందరూ కూడా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు, ఫార్మసీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు. కాకపోతే వాళ్ళందరికీ కూడా ఒక కన్ఫ్యూజన్, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, వచ్చేటటువంటి నోటిఫికేషన్ కి ఎంతసేపు వెయిట్ చేయాలి, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఏమి అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఏదైతే అనిశ్చితి ఉందని చెప్పి విద్యార్థులందరినీ మభ్యపెట్టి మీరు అధికారంలోకి వచ్చారో, మీరు వచ్చిన తర్వాత కూడా అధికారంలో అదే అనిశ్చితి కొనసాగుతా ఉంది. నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, తక్షణమే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి. ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదో పండగల